హాయ్ అండి, మనము ఒరిజినల్ పోల్సా కాదా అనేది ఎలా తెలుసుకోవాలి అంటే కనుక మనం ఇప్పుడు ఇక్కడ టెస్ట్ చేస్తున్నట్టు ఇప్పుడు అది పెట్టగానే ఏంటంటే ప్లాస్టిక్ అయితే పైన కోటింగ్ అంతా ఊడిపోయి లోపల ప్లాస్టిక్ బీడ్ అనేది కనిపించాలండి. సో ఇప్పుడు మనకి ఒరిజినల్ కాబట్టి చూడండి పైన అంత డస్ట్ అతుక్కుంది కూడా మనం రిమూవ్ చేయగానే ఆ డస్ట్ అంతా ఊడిపోతుంది, కానీ మనకి బీడ్ అయితే ఎలాంటి ఇది అవ్వదు. సో మనం ఒరిజినల్లా కాదా అనేది ఎలా కనుక్కోవాలంటే ఇలా టెస్ట్ చేసి చూసుకోవచ్చు మీరు. సో చాలామంది అడుగుతున్నారు రియల్ పోల్స్కి అండ్ ఇమిటేషన్కి తేడా తెలియక ఇవి ఒరిజినలా కాదా అండి అని. సో మీరే లైవ్లో చూసుకోవచ్చు ఇవి ఒరిజినలా కాదా అనేది. సో మీకు ఇంకేదైనా డౌట్స్ ఉంటే కనుక డెఫినెట్లీ కమెంట్ చేయండి. Thank you. ఇవి వచ్చేసి మనకి ఒక doctor madam order order place చేసుకున్నారండి. సో వేరే వాళ్ళకు కూడా ఒక ఐడియా ఉంటుంది కదా అని చెప్పని మీకు ఇదైతే పెడుతున్నాను. Thank you.